పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు పరిస్థితి 2014 నుంచి ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయంగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఆంధ్ర రాష్ట్రంలో రైట్స్ అన్ని ఏదో రాసిచ్చేసినట్టు ఈ జనాలందరూ కూడా అతనికి మొత్తం అతని ఆధీనంలో ఉన్నట్టు అతని మాటలు, అతని ప్రవర్తన ఒక్కసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ అనేవాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ, అట్లాగే కాపు కమ్యూనిటీకి కానీ, ఆయన నమ్ముకున్నటువంటి జనసేనలకు కానీ ఏ రోజన్నా ఏమన్నా చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఏదో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నేను చెప్తే ఏదైనా చేసేస్తారు అన్న టైప్లో నీ మాట తీరు, నీ భావన, నీ యొక్క స్టైలు, నీ అహంకారం ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక జోకరు అయిపోతా ఉన్నావు రోజు రోజుకి. అసలు ఈ రాష్ట్రానికి నువ్వేం చేసావు, అలాగే కాపు కులానికి నువ్వేం చేసావు, నిన్ను నమ్ముకున్న జన సైనికులకి ఏం చేసావు? సూటిగా రేపు జనాలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం నీకుంది. నిన్ను నమ్ముకున్నటువంటి జన సైనికులకు కానీ కాపులకు కానీ నువ్వేం చేసావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ చంద్రబాబు నాయుడు 2014 నుంచి మీ ఇద్దరు కలిసి వాటేసుకొని తిరిగిన రోజుల నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకొని ఇద్దరు అమ్మాబూతులు తిట్టుకునే దాకా మళ్ళీ ఈరోజు జెండాలు మార్చుకునే స్థాయికి ఇవన్నీ కూడా ప్రజలు గమనించట్లేదు అనుకుంటా ఉన్నావా పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ.